హలో హాయ్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన నూడిల్స్ని ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దామండి. మొదటగా అట్లా కావాల్సింది ఉల్లిపాయలు, క్యాబేజ్, క్యాప్సికమ్, క్యారెట్, అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే వాటర్లో ఉడకబెట్టుకున్న నూడిల్స్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. దాన్ని ఎలా చేయాలో చికెన్ నూడిల్స్ చేసినప్పుడు చూపిస్తాను. ముందు ఉల్లిపాయలు, క్యాప్సికము, తర్వాత అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలండి. తర్వాత క్యారెట్ వేసి తర్వాత
క్యాబేజీ వేయండి.
దాన్ని బాగా వేయించి మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత దాంట్లోకి సాల్ట్, పెప్పరు, అలాగే నూడిల్స్ మసాలా కొంచెం వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపి తర్వాత నూడిల్స్ని వేసుకోవాలి. ఉడకబెట్టుకున్న నూడిల్స్ని వేసుకోవాలి. దాన్ని బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఒక 1 మినిట్ దాని మీద మూత పెట్టుకొని మనం ఉంచినట్లయితే చక్కగా అన్నీ కూడా మిక్స్ అయ్యి కలిసిపోయి బాగా టేస్ట్గా ఉంటాయి. దాన్ని తర్వాత మనం సర్వ్ చేసుకోవడానికి yummy yummy veg noodles ready అయిపోయినాయండి. దీన్ని సర్వ్ చేసుకోండి. ఒక్కసారి మీరు ఇలా చేసుకొని ట్రై చేయండి, ఇంకా ప్రతిసారి కూడా ఇలాగే చేసుకుంటారు. ఎందుకంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఏది కూడా మనం వేరే ఐటమ్స్ ఏం కలవలేదు. ఇది వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much.